Hello friends, welcome back to my our channel SM vlogs. ఈరోజు స్పెషల్ మన అందరికీ తెలిసిన వంట, ఎంతో హెల్దీ అయినది కరివేపాకు రైస్. ఇది లంచ్ బాక్స్లోకి ఎంతో పర్ఫెక్ట్ అండి. పిల్లలకి ఎంతో ఇష్టంగా తింటారు. ఇది కానీ చేసి పెట్టినట్లయితే పిల్లలకి ఏం చేయాలని హడావిడి లేకుండా జరిగిపోతుంది. ఎంతో హెల్దీ ఫుడ్, కంటి చూపుకు ఎంతో మేలు కలిగిస్తుంది. పిల్లలు కరివేపాకుని మనం ఏదైనా తిరగమాతలో వేసి పెడితే తీసి పక్కన పెడతారు. కానీ ఇలా చేసి పెట్టినందువలన కంపల్సరీగా వారు తిని తీరుతారు. ఎటువంటి మసాలా పదార్థాలు ఇందులో వాడలేదు. ముందుగా మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కరివేపాకు వేసి నేను మిక్సీ పట్టుకున్నాను. మళ్ళీ బాండలిలో కొంచెం నూనె వేసాను. కొంచెం ఎక్కువగానే వేయాలి, దీంట్లో అన్నం మనం తిరగమాత పెడతాం కాబట్టి. వేసుకొని మనకు తగినంత నూనె వేసి అందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, ఆవాలు వేసాను, జీలకర్ర వేసాను, మళ్ళీ ఆవాలు వేసాను. మళ్ళీ ఇందులో కొంచెం మినప్పప్పు, ఏం మినప్పప్పు వేసుకుంటానంటే పొట్టు మినప్పప్పు వేసాను. ఈ పొట్టు మినప్పప్పు ఇవి కొంచెం వేగేటప్పుడే నేను ఇందులో కాస్త మన పచ్చినపప్పు ఉంటుంది కదా, పచ్చినపప్పుని వేసుకున్నాను. కొంచెం కాసంత సరిపోయినంత, మనం పులిహోరకి ఎలా తిరగమాతకు వేస్తామో అలాగే వేసాను. కొంచెం దీంట్లో వేరుశనగపప్పు కూడా వేసుకున్నాను. ఇవి వేగేటప్పుడే ఒక ఎండుమిరపకాయని కూడా గిల్లి దాంట్లో వేసాను. ఇవి వేగేటప్పుడు కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని నేను ఇవి వేపుకుంటాను. ఇవి కాసంత వేగిన తరువాత అంటే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా, మనకి తెలుసు కదా తిరగమాతలు ఎలా వేసుకుంటాము. అలా కలర్ చేంజ్ వచ్చిన తర్వాత నేను దాంట్లో కొంచెం పసుపును కూడా యాడ్ చేశాను. కాసంత పసుపు వేసుకున్నట్లయితే మన ఒంట్లో ఉన్న ఏమైనా క్రిములు అట్లాంటివి ఉంటే చనిపోతాయి. కానీ నాకు పసుపు వేస్తేనే కూర కొంచెం టేస్ట్ అనిపిస్తుంది, కూర కానీ ఏదైనా. కాస్తంత పసుపు వేసుకున్నాను. ఈ పసుపు వేసి కొంచెం వేగినప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కరివేపాకుని, మనకు కావాల్సినంత కరివేపాకుని అందులో వేసుకున్నాను. కరివేపాకు వేసి బాగా మళ్ళీ వేయించాను. ఎక్కువసేపు వేపుకోవాల్సిన అవసరం లేదు, కాకపోతే కానీ వేగితే మరీ ఎక్కువ కాకుండా కొంచెం తక్కువ కాకుండా దాన్ని వేపుకోవాలి. వేపుకున్న తర్వాత అన్నం చల్లార్చి పెట్టుకొని ఉండాలి. మనం రాత్రి మిగిలిపోయిన అన్నం చేసుకోవచ్చు అప్పటికప్పుడు తినేటప్పుడు అయితే. లంచ్ బాక్స్లో పెట్టే పని అయితే మనం అప్పుడు వండిన అన్నాన్ని పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని అందులో కాసంత సాల్ట్, రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలి. దాని రుచికి సరిపడిన సాల్ట్ వేసిన తరువాత మొత్తం మొత్తం మనం కలియబెట్టుకోవాలి. మొత్తం కలిపేసేసి దాన్ని కొంచెం అన్నం కూడా మనం పొడి పొడిగా ఉన్నప్పుడే వార్చుకోవాలి. ఇట్లా వార్చుకున్న దాన్ని దాంట్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిపేసిన తర్వాత మొత్తం అంటే దాంట్లో మనం ఇందాక తిరగమాతక పెట్టిన అన్నీ కలిపేసేస్తే ఎంతో ఎంతో టేస్టీ అయిన కరివేపాకు రైసు తయారవుతుంది. దీన్ని మనం 5 మినిట్స్లోనే చేసుకోవచ్చు. ఏం కూర చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు ఇటువంటి రైస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకే, thank you అండి. నా ఛానల్ కానీ నచ్చినట్లయితే, నేను చేసే వంటలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.